గుంటూరు పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. పాల్ పృథ్వి మినిస్ట్రీస్ వారి సారథ్యంలో ప్రతి నెల మూడో మంగళవారం ఉదయం 9 గంటలకు పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన జరుగుతుంది. సెప్టెంబర్ 17వ తేదీ ఉదయం 9 గంటలకు ఈ ఆరాధన ప్రారంభమవుతుంది. స్థలం వెంకటేశ్వర విజ్ఞాన మందిర్, గుంటూరు మార్కెట్, గాంధీ పార్క్ ఎదురుగా. ఇప్పటికే వేలాది మంది ప్రజలు ఈ ఆరాధనలో పాల్గొని దేవుని బలమైన కార్యాలు పొందుకున్నారు, స్వస్థతలు పొందుకున్నారు. గర్భఫలములు లేని వారు గర్భఫలములు పొందుకున్నారు. చీకటి శక్తులతో పీడించబడుతున్న వారు అద్భుతమైన విడుదల పొందుకున్నారు. బలమైన ఆరాధన జరుగుతుంది. దేవుని శక్తివంతమైన ఆరాధనతో పాటుగా బలమైన వాక్య సందేశాలు కూడా అందించబడుతున్నాయి. మీరును పాల్గొనండి, బలమైన కార్యాలు పొందుకొనండి. నెల్లూరు జిల్లా రాపూరు ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. పరిశుద్ధ పేతురు పౌలు లూథరన్ సంఘం వారు నిర్వహించు యేసుక్రీస్తు సువార్త స్వస్థత మహాసభలు సెప్టెంబర్ 18, 19 తేదీలలో ప్రతిరోజు సాయంత్రం 6:30 గంటలకు ఈ సభల ప్రారంభమగును. స్థలం లూథరన్ చర్చ్ కాంపౌండ్, రాపూరు. ఈ సభలకు మీ కుటుంబాలతో కలిసి రండి. దేవుని బలమైన ఆరాధన జరుగుతుంది. జీవితాలను మార్చే శక్తివంతమైన సందేశాలు ఈ ఆరాధనలో అందించబడతాయి. బలమైన దేవుని కార్యాలు పొందుకోవచ్చు. దేవుడు పరిశుద్ధాత్ముడు ఆదిమ సంఘములో జరిగించిన అద్భుత కార్యాలు ఈ సభల ద్వారా జరిగించబోతున్నాడు. కుంటివారు, గుడ్డివారు, మోగవారు, భయంకరమైన చీకటి శక్తులతో పీడించబడుతున్న వారు మీ కుటుంబాలతో కలిసి తరలిరండి. దేవుని అద్భుతాలు పొందుకోండి.
మనకి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మరి లేచి ప్రార్థించి దేవుని యొక్క వాక్యాన్ని చదివి ఉన్నారు కదా. మరి ఈ దినం పరిశుద్ధ దినం కదా. దేవుని యొక్క సన్నిధానంలో దేవుణ్ణి కలుసుకొని దేవుని సన్నిధిలో మరి దేవుణ్ణి ఆరాధించే సమయం కదా ఈ దినం. మరి దేవుని సన్నిధిలో మనం దేవుణ్ణి ఆరాధించినప్పుడు దేవుని యొక్క సన్నిధిలో ఉన్న సంతోషం, ఆనందం, నెమ్మది మరి అనేక మేలులు మనం పొందుకుంటూ ఉంటాం కదండి. మరి దేవుణ్ణి ఆరాధించడానికి మీరందరూ కూడా సిద్ధపడుతున్నారా? కుటుంబ సమేతంగా దేవుణ్ణి ఆరాధించడానికి దేవుని మందిరానికి వెళుతున్నారా? క్రమం తప్పకుండా దేవుని సన్నిధానానికి మనమందరము కూడా వెళ్ళవలసిన వారమైనాం. ఎందుకంటే దేవుని యొక్క సన్నిధానంలోనే సంపూర్ణ సంతోషం దొరుకుతుంది కదా. దేవుని యొక్క మందిరంలోనే ప్రతి దీవెన దాచి ఉంది. అందుకే దేవుని మందిరంలోనికి మనం వెళ్ళినప్పుడు ఆ మందిరంలో దేవాది దేవుడు మనతో మాట్లాడతారు. ఎవరమైతే ఆయన సన్నిధిని వెతుక్కుంటూ మనం వెళ్తామో మరి ఆయన సన్నిధిలో ఉన్న ప్రతి ఒక్క ఆశీర్వాదాన్ని మనం పొందుకోగలుగుతాం. ప్రియ దేవుని బిడ్డలారా, మీరందరూ కూడా కుటుంబ సమేతంగా దేవుణ్ణి ఆరాధించడానికి, దేవుని మందిరానికి వెళ్ళడానికి సిద్ధపడుతున్నారని నేను నమ్ముచున్నా. అలాగే మరి ప్రతి ఉదయం దేవుడిచ్చే చక్కటి శ్రేష్టమైన వాగ్దానాలు మనల్ని ఎంతగానో ధైర్యపరుస్తున్నాయి కదా. మరి ఈ దినము కూడా చక్కటి వాగ్దానం ద్వారా దేవుడు మనల్ని బలపరచబోతున్నారు. చక్కటి వాగ్దానం ఇచ్చారు మన కొరకు. ఆ వాగ్దానం ఏమిటో చూద్దాం. 102వ కీర్తన 17వ వచనాన్ని మనం చదువుకుందాం. ఆయన దిక్కులేని దరిద్రుల ప్రార్థన నిరాకరింపక వారి ప్రార్థన వైపు తిరిగి ఉన్నాడు. Praise the Lord. ఎంత చక్కటి శ్రేష్టమైన మాట అండి. ఆయన దిక్కులేని దరిద్రుల ప్రార్థన నిరాకరింపక వారి ప్రార్థనల వైపు దేవుడు తిరిగి ఉన్నాడంట. ప్రియ దేవుని బిడ్డలారా, దీనులను, దరిద్రులను, దిక్కులేని వారిని ఎవరు పట్టించుకోరు కదా. ఈ లోకంలో విలువగా ఎవరు చూడరు కదా. మరి దిక్కులేని స్థితిలో ఉన్న వారి మాట ఎవరు పట్టించుకుంటారా? ఎవరు పట్టించుకోరు కదా. మరి నువ్వు ఒకవేళ ఈ వాగ్దానం చూస్తున్న మీ జీవితంలో కూడా ఒకవేళ దిక్కులేని వారిగా ఉన్నారా? ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఏ దిక్కు మీకు లేక మరి ఒకవేళ బాధపడుతున్నారా, కృంగిపోతున్నారా? దిక్కులేని స్థితిలో, ఆ ఒంటరి పరిస్థితుల్లో, అందరినీ కోల్పోయిన పరిస్థితిలో ఒంటరైపోయి దిక్కులేక నీకున్న ప్రతి ఒక్క అవసరత నిమిత్తమై నువ్వు ఇబ్బంది పడుతున్న సమయంలో ఆ దిక్కులేని జీవితంలో ఆ దరిద్రమైన పరిస్థితిని నువ్వు అనుభవిస్తూ ఉన్నప్పుడు ఎవరి దగ్గరికైనా సహాయం కోసం వెళ్ళి మరి నువ్వు ప్రార్థించినప్పుడు, అర్థించినప్పుడు ఎవరు కూడా నీ మొర్ర వినట్లేదా? ఎవరు నీకు సహాయం చేయట్లేదా? రే దేవుని బిడ్డలారా, అందుకే కృంగిపోయి ఉన్నారా? వేదనలో ఉన్నారా? కన్నీటితో ఉన్నారా? ఏంటయ్యా ఈ దిక్కులేని స్థితి అని అనుకుంటున్నారా? మరి ఏంటయ్యా ఈ దరిద్రమైన పరిస్థితులు అని అనుకుంటున్నారా? బాధపడుతున్నారా? నేను దిక్కులేని వాడిని కదా, నేను దిక్కులేని వాడినని, దిక్కులేని దాన్నని ఎవ్వరు నన్ను పట్టించుకోవట్లేదు. మరి నా దేవుడు కూడా నా ప్రార్థన వినడేమో, నా ప్రార్థన ఆలకించడేమో, నా ప్రార్థన అంగీకరించడేమో అని అనుకుంటున్నారా? బాధతో ఉన్నారా? నేను దరిద్రునే, మరి ఈ దరిద్రమైన పరిస్థితుల్లో నన్ను ఎవరు పట్టించుకోవట్లేదు కదా, మరి నా దేవుడు కూడా నన్ను పట్టించుకోడా, నా ప్రార్థన వినడేమో ఆయన అనుకుంటున్నారా? బాధతో ఉన్నారా? కృంగిపోయి ఉన్నారా? మరి ప్రియ దేవుని బిడ్డలారా, అందుకే వేదనలో, కృంగిపోయిన స్థితిలో, ఆ దిక్కులేని పరిస్థితుల్లో, దరిద్రమైన పరిస్థితుల్లో కుమిలిపోతూ ఉన్నప్పుడు ఇదిగో నీ దేవుడు నిన్ను చూస్తూ నిన్ను పట్టించుకునే దేవుడు అయినాడు. మరి అటువంటి దిక్కులేని స్థితిలో కూడా, దరిద్రమైన పరిస్థితులు అనుభవిస్తూ కూడా దేవుని సన్నిధికి వచ్చి నువ్వు ప్రార్థించినప్పుడు నీ ప్రార్థన నేను నిరాకరింపనని దేవుడు నీతో మాట్లాడుతున్నారు. ఎవరైతే దిక్కులేని స్థితిలో, దరిద్రమైన పరిస్థితుల్లో ఉంటూ దేవుని సన్నిధానంలోకి వచ్చి ఆయన పాదాల చెంతకు వచ్చి, అబ్బా తండ్రి కృపను చూపయ్యా, కనికరించయ్యా, దయను చూపయ్యా, మాకు సహాయం చేయయ్యా అని ఎవరైతే ప్రార్థిస్తారో వారి ప్రార్థన వైపు దేవుంట తిరుగుతాడంట. రే దేవుని బిడ్డ, నువ్వు దీనుడువని, దరిద్రుడవని, దిక్కులేని వాడవని ఎవరు నిన్ను పట్టించుకోవట్లేదేమో, కానీ నువ్వు దేవుని సన్నిధికి వచ్చి నువ్వు మోకరించి ప్రార్థించినప్పుడు నీ దేవుడు నీ ప్రార్థనల వైపు తిరుగుతున్నాడు. ఎంత గొప్ప దేవుడు కదా! సర్వశక్తిమంతుడైన దేవుడు నువ్వు ప్రార్థిస్తుంటే నీ ప్రార్థనల వైపు, అంటే నీ ప్రార్థన నిరాకరింపగా అని రాయబడింది బిడ్డ. ఆయన నీ ప్రార్థన నిరాకరించే దేవుడు కాదు. నువ్వు దిక్కు లేని వాడవని నిన్ను త్రోసివేసే దేవుడు కాదు. నువ్వు దరిద్రుడు అని నిన్ను త్రోసివేసే దేవుడు కాదు. ఆయన నిన్ను నిరాకరింపక, నీ ప్రార్థన నిరాకరింపక, నువ్వేమైతే అడుగుతున్నావో ఆ ప్రార్థన నిరాకరింపక నీ ప్రార్థనల వైపు తిరిగే దేవుడు నువ్వు ఆరాధిస్తున్న దేవుడు. ఆయన నీకు సహాయం చేసే దేవుడు, నువ్వు ఆరాధిస్తున్న దేవుడు. ఎంత గొప్ప దేవుడు నానా మనం ఆరాధిస్తున్న యేసయ్య. ఆయన శక్తిమంతుడు కదా. ఒకరోజు యెరికో మార్గం గుండా యేసయ్య వెళ్తూ ఉంటే ఆ త్రోవ ప్రక్కన గుడ్డివాడు దిక్కులేని స్థితిలో మరి ఆయన రోడ్డు ప్రక్కన ఉండినప్పుడు, మరి యేసు మార్గం గుండా వెళుతున్నప్పుడు ఆ యొక్క గుడ్డివాడు మరి బిగ్గరగా గట్టిగా కేక వేశాడు కదా, దావీదు కుమారుడా నన్ను కరుణించు, నీ కృపను చూపయ్యా, అయ్యా నన్ను కనికరించు అని దేవునికి ప్రార్థన చేసినప్పుడు ప్రియ దేవుని బిడ్డలారా, మరి అక్కడున్న వారందరూ కూడా గుడ్డివాడు ఎందుకు నువ్వు కేకలు వేస్తున్నావు అని మరి అక్కడున్న వారందరూ కూడా వ్యతిరేకించారు. ఎవరు కూడా ఆయన మరెవరు పట్టించుకోలేదు. కానీ యేసయ్య మరి ఆయన ప్రార్థన నిరాకరింపక మరి ఆ గుడ్డివాడు పిలుస్తున్నప్పుడు, గుడ్డివాడు కేక వేస్తున్నప్పుడు, ప్రార్థిస్తున్నప్పుడు సృష్టికర్త అయిన దేవుడు నిలిచిపోయాడు కదండి. ఆయన యొక్క ప్రార్థన వైపు తిరిగి ఉన్నాడు కదా. మరి ఆయన ప్రార్థన వైపు తిరిగి ఆయనకి ఏం కావాలో అది అనుగ్రహించాడు కదండి. ఆయన అడిగాడు, ఏం చేయాలి నేను నీకు, ఎందుకు నన్ను నాకు ప్రార్థన చేస్తున్నావు, నన్ను కేక వేస్తున్నావు అన్నప్పుడు, నాకు చూపు కావాలయ్యా అని అడిగినప్పుడు యేసయ్య ఆయనకు చూపు ఇచ్చారు కదా. రే దేవుని బిడ్డ, ఎంత గొప్ప దేవుడు అండి. మరి ఆయన గుడ్డివాడని, ఎందుకు పనికిరానివాడని, దిక్కులేని వాడిగా రోడ్డు ప్రక్కన పడి ఉన్నాడు. ఆయన మాట నేను వినడం ఏంటి, ఆయన ప్రార్థన నేను అంగీకరించటం ఏంటి అని అనుకోలేదు కదా. దేవుడు దాటి వెళ్ళిపోలేదు కదా. మనుషులైతే దాటి వెళ్ళిపోతారు, నీ స్నేహితులైతే దాటి వెళ్ళిపోతారు, నువ్వు ఎంత మొర్ర పెడుతున్నా నీ వైపు చూడరు. కానీ సృష్టికర్త అయిన దేవాది దేవుడు, నిన్ను నిర్మించిన దేవాది దేవుడు, నిన్ను స్వరక్తం ఇచ్చి నేను సంపాదించుకున్న దేవాది దేవుడు, ఆయన సొత్తుగా నిన్ను చేసుకున్నాడు గనక, ఆయన బిడ్డగా నిన్ను చేసుకున్నాడు గనక, నువ్వు దిక్కులేని స్థితిలో ఉన్నా, నువ్వు దరిద్రుడుగా ఉన్నా, నువ్వు ఆ స్థితిలో ఉండి దేవుని సన్నిధిలో నువ్వు ప్రార్థించినప్పుడు నీ దేవుడు నీ ప్రార్థన నిరాకరింపక నీ వైపు తిరిగే దేవుడై ఉన్నాడు. నీ ప్రార్థనను వినే దేవుడై ఉన్నాడు. నీకు ఆయన సహాయం చేసే దేవుడై ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డ, మరి ఈరోజు ఈ ఉదయకాలం దీనుడు అని, దరిద్రుడు అని, దిక్కులేని వాడిగా నువ్వు ఉన్నావని బాధపడుతున్నావా, భయపడుతున్నావా, కృంగిపోతున్నావా? ఈ దరిద్రమైన పరిస్థితుల్లో నన్ను ఎవ్వరు పట్టించుకోవట్లేదని కృంగిపోతున్నావా? అయ్యా నేను దిక్కులేని స్థితిలో ఉన్నాను, నీ దిక్కులేని స్థితిలో ఉండడాన్ని బట్టి నన్ను ఎవరు చూడట్లేదు, నాకెవరు సహాయం చేయట్లేదు, మరి ఎందరికో మొర్ర పెట్టుకున్నా నాకెవరు హెల్ప్ చేయట్లేదు అని బాధపడుతున్నావా? దేవుని బిడ్డ, అయ్యా నీ సన్నిధికి వచ్చి కూడా నేను ప్రార్థిస్తున్నాను, నేను దిక్కులేని వాడిని కదా, నేను దరిద్రుని కదా, నా ప్రార్థన నువ్వు ఆలకిస్తావా ఆలకించవా అని ఒకవేళ అనుమానంతో ఉన్నావా, బాధతో ఉన్నావా?
అందుకే ఈ ఉదయకాలం ప్రభు నీతో మాట్లాడుతున్నారు. మీరు అనుకుంటున్నారు నేను దిక్కులేని వాడిని కదా, అందుకేనండి నా దేవుడు నా ప్రార్థన వినట్లే, నేను దరిద్రునండి అందుకనే కదా నా ప్రార్థన దేవుడు వినట్లే అని బాధపడుతున్నారా? అందుకే ఈ ఉదయకాలం ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు దిక్కు లేని వాడిగా ఉన్నా, నువ్వు దరిద్రుడుగా ఉన్నా, నువ్వు దేవుని సన్నిధికి వచ్చి నువ్వు ప్రార్థిస్తే దేని నిమిత్తమై నువ్వు ప్రార్థిస్తున్నావో ఆ ప్రార్థన ఆయన నిరాకరింపక నీ ప్రార్థనల వైపు నీ దేవుడు తిరుగుతున్నాడు. నీ ప్రార్థనల వైపు మనుషులు కాదు తిరిగేది, నీ ప్రార్థన వైపు స్నేహితులుగా తిరిగేది, నీ ప్రార్థన వైపు నీ దేవుడు, సృష్టికర్త అయిన దేవుడు, ఆయన నీ ప్రార్థన వైపు తిరిగితే నీ పరిస్థితులన్నీ చక్కపరచబడతాయి, నీ జీవితం స్థిరపరచబడుతుంది, నీ బ్రతుకు మార్చబడుతుంది, నీ జీవితంలో అంధకారం తొలగిపోద్ది, నీ బ్రతుకులో ఉన్న నీ జీవితంలో ఉన్న రోగాలు బంధకాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఆయన శాంతి, సమాధానం, సంతోషం ప్రభువు నీకు అనుగ్రహిస్తారు. ఇప్పుడు దేవుని బిడ్డ, మరి ఉదయకాలం ఈ వాగ్దానాన్ని మీరు ఎంతమంది నమ్ముతున్నారా? ఈ వాగ్దానాన్ని విశ్వసిస్తున్నారా? మరి ఈ వాగ్దానాన్ని మీరు విశ్వసించినట్లయితే, మీ యొక్క వాగ్దానాన్ని మీ హృదయంలోకి రిసీవ్ చేసుకున్నట్లయితే దేవాది దేవుడు ఈ వాగ్దానాన్ని మీ జీవితంలో నెరవేర్చబోతున్నాడు. అట్టి కృప దీవెన దేవుడు మీ అందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన చేసుకుందామా అందరూ? పరిశుద్ధుడా, గొప్ప దేవుడా, మహోన్నతుడమైన ప్రభువానికి స్తోత్రాలయ్యా. ప్రియ తండ్రి, ఉదయకాలపు వేళ మీరిచ్చిన శ్రేష్టమైన మాటను బట్టి నీకు వందనాలయ్యా. అయ్యా, దిక్కు లేని అయ్యా దరిద్రుల యొక్క ప్రార్థనను నువ్వు నిరాకరింపక వారి ప్రార్థనల వైపు నువ్వు తిరిగే దేవుడు అని ఈరోజు మాతో మాట్లాడుతూ వచ్చి ఉన్న దేవా, నీకు వందనాలు, స్తోత్రాలయ్యా. అవునయ్యా నా తండ్రి, దిక్కులేని వారిని ఎవరు పట్టించుకోరు ఈ లోకం, దరిద్రులను ఈ లోకం పట్టించుకోదయ్యా. అయ్యా నైనా స్థితిలో ఉంటే, దిక్కులేని వారముగా దరిద్రులంగా మేము ఉంటే అయ్యా మా వైపు ఎవరూ చూడరయ్యా, మా వైపు ఎవరూ తిరగరయ్యా. కానీ తండ్రి, దిక్కులేని స్థితిలో అయ్యా ప్రభా, దరిద్రులుగా ఉన్న స్థితిలో నీ సన్నిధికి వచ్చి ప్రభా ప్రార్థించినప్పుడు అయ్యా మా ప్రార్థనలు నిరాకరింపక అయ్యా మా వైపు తిరిగే దేవుణ్ణని మాట్లాడుతూ వచ్చినందుకు నీకే కృతజ్ఞత స్తోత్రాలయ్యా. నా తండ్రి, ఈరోజు ఈ వాగ్దానం చూస్తున్న బిడ్డలు అయ్యా దిక్కు లేని స్థితిలో, ఒంటరితనంలో, ఏ దిక్కు లేక ప్రభా నిన్నే దిక్కుగా చేసుకొని అయ్యా ఇదిగో తండ్రి ప్రభా నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నారేమో దేవా, వారికి ఉన్న అవసరతల నిమిత్తమై, అక్కరల నిమిత్తమై అయ్యా నా తండ్రి నాయన అయ్యా ప్రభా దేని నిమిత్తమై ప్రార్థిస్తున్నారో ప్రభా, అయ్యా ఇదిగో తండ్రి దరిద్ర స్థితిలో ఉండి నీ సన్నిధిలో వారు ప్రార్థిస్తున్నారేమో ప్రభా, అయ్యా ఇదిగో తండ్రి, వారి ప్రార్థనలను నిరాకరింపక వారి వైపు తిరుగుతానన్నావు కదా దేవా. అయ్యా వారికున్న ప్రతి పరిస్థితిని చూడండి అయ్యా. అయ్యా లేమి పరిస్థితుల నుంచి వారికి విడుదల ఇవ్వండి అయ్యా. అప్పు సమస్యల నుంచి విడుదలవ్వండి. అనారోగ్య పరిస్థితుల నుంచి నీ బిడ్డలకు విడుదల దయచేయండి అయ్యా. కుటుంబాలకి క్షేమాన్ని ఇవ్వండి. నీ బిడ్డలకు మంచి ఆయురారోగ్యాలు దయచేయమని ప్రార్థిస్తున్నాను అయ్యా. అయ్యా ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగాలు అయ్యా, వివాహం కాని బిడ్డలకు వివాహాలు జరిగించండి అయ్యా. బిడ్డలు లేని వారికి బిడ్డలను దయచేయండి అయ్యా. అయ్యా దిక్కులేని స్థితిలో ఉంటూ అయ్యా నాయనా వారికి కోర్టు కేసులుండి ప్రభా, కోర్టు కేసుల్లో ప్రభా వారికి న్యాయం జరగక, ఎవరు కూడా న్యాయం చేయక బాధపడుతున్నారేమో తండ్రి, వారి పక్షాన మీరు నిలబడి వారికి న్యాయం జరిగించయ్యా. భూ వివాదాలన్నీ పరిష్కరించండి అయ్యా. అలాగే నా తండ్రి వారికి ఉన్న దరిద్ర పరిస్థితుల్లో నుంచి వారిని లేవనెత్తు తండ్రి, వారికి సమృద్ధి దయచేయమని ప్రార్థిస్తున్నానయ్యా. రోగులుగా, బలహీనులుగా, వ్యాధిగ్రస్తులు ఎవరైనా ఉంటే వారందరిని ముట్టి స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాను తండ్రి. చెదరిపోయిన జీవితాలతో ఉన్నారేమో వారి జీవితాలను కట్టు తండ్రి. అయ్యా ఇంకా అంధకారంలో బ్రతుకుతున్న వారు ఉన్నారేమో వారి జీవితాల్లో వెలుగును దయచేయమని ప్రార్థిస్తున్నాను ప్రభా. తండ్రి నీకే స్తోత్రాలయ్యా. ఈరోజు మ్యారేజ్ డేస్ బాడీస్ చేసుకుంటున్న ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించండి. నూతనమైన దీవెనలు, నూతనమైన ఆశీర్వాదాలు వారికి అనుగ్రహించబడును గాక. ఈ సంవత్సర కాలం నీ కృపాక్షేమములతో వారిని నడిపయ్యా. ఈ దినమంతా నీ సన్నిధి మందరితో ఉంచి నడిపించమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.
అనుదినము నా ప్రాణము నిన్ను కోరే యేసయ్యా, నన్ను చేరయ్యా.